హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Tulasi. Welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో ఏంటంటే, అన్నవరం వెళ్ళినప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకుంటాం కదండి. ఆ వ్రతంలో అయితే ఈ బ్లౌజ్ పీస్ ఖచ్చితంగా ఇస్తారండి. వ్రతం అయిన తర్వాత ఈ జాకెట్ ముక్క ఏదైతే ఉందో బీరువాలో బట్టలు అన్న పెట్టుకోమంటారు, లేదంటే పూజ గదిలో అయినా పెట్టుకోమంటారండి. ఇలా కొన్ని రోజులు ఉంచిన బ్లౌజుల్ని తర్వాత ఏం చేయాలని చాలా మంది సో కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. సో ఇప్పుడు ఈ బ్లౌజులు అన్ని కూడా మేము వ్రతం చేయించుకున్న బ్లౌజ్ పీసులు అండి. ఈ బ్లౌజ్ పీసులు అన్నిటిని కూడా మనం ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు అన్నది ఈ రోజు మన వీడియోలో చూసేద్దామండి. ఈ బ్లౌజ్ పీసుల్లో రెడ్, ఎల్లో, బ్లూ ఉంది కదండి. ఆ మూడు బ్లౌజ్ పీసులు అయితే తీసాను. ఫస్ట్ ఏం చేయాలంటే ఈ బ్లౌజ్ని ఇలా సమానంగా వేసుకోవాలండి. వేసిన తర్వాత లెంత్ అంటే పొడవు ఎటువైపు ఎక్కువగా ఉందో అటువైపు నుంచి ఒక టూ ఇంచెస్ ఉండేటట్టుగా మార్క్ చేసుకోవాలి. సో బ్లౌజ్ పీస్ ఎంత ఉందో అంతా కూడా ఒక టూ ఇంచెస్ టూ ఇంచెస్ కింద మార్కింగ్ చేసుకొని వీటిని పొడవ పీసెస్ కింద కట్ చేసుకోవాలి. నేనైతే రెడ్, బ్లూ, ఎల్లో తీసాను కదండి. ఈ మూడు కూడా ఇదే విధంగా టూ ఇంచెస్ ఉండేటట్టుగా కట్ చేసుకోవాలండి, పొడవ పీసెస్లు వచ్చేటట్టుగా. ఇలా ఒక్కొక్కటిగా కట్ చేయాలంటే చాలా టైం పట్టేస్తుంది కదండి. సో అన్నీ కలిపి ఒక్కసారిగా ఎలా కట్ చేసుకోవాలని చూసేద్దాం. సో టూ ఇంచెస్ లెంత్ వచ్చేటట్టుగా మనం ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మడత పెట్టుకోవాలన్నమాట. అన్నీ సమానంగా ఉండేటట్టుగా చూసుకొని టూ ఇంచెస్ ఉండేటట్టుగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని వీటన్నిటిని కూడా ఒక్కసారిగా కట్ చేసేసుకోవచ్చు అండి. చూసారా, చాలా ఈజీగా కట్ చేసేసుకున్నామండి. కాకపోతే అన్ని సమానంగా ఉండేటట్టుగా చూసుకోవడమే. ఈ మూడు బ్లౌజెస్ ని కూడా ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు వీటిని ఏం చేయాలంటే, ఇప్పుడు ఒక కొవ్వొత్తు వెలిగించుకొని ఈ బ్లౌజ్ పీస్లన్నీ ఒక టూ ఇంచెస్ ఎలాడుపు ఉండేటట్టుగా కట్ చేసుకున్నాం కదండి. సో ఇప్పుడు ఈ పీసెస్ అన్నిటిని కూడా ఈ చివర్ల ఈ దారపోగులు అనేవి ఊడకుండా ఇలా కాస్త హీట్ చేసుకున్నాం అనుకోండి, దారపోగులు అనేవి రాకుండా ఉంటాయన్నమాట, నీట్గా ఉంటాయి. ఎందుకంటే ఇవి పాలిస్టర్ బ్లౌజ్ పీసులు కదండి, ఈజీగా పోగులు అనేవి వచ్చేస్తాయి. సో మనం ఇలా చేసుకోవడం వల్ల దారపోగులు అనేవి రావండి. ఇలా మొత్తం చుట్టూరు కూడా హీట్ చేసుకోవాలండి, నీట్గా ఉంటుంది అనమాట. సో ఇలా కట్ చేసుకున్నవన్నీ కూడా హీట్ చేసుకున్నాను. ఇప్పుడు ఏం చేస్తారంటే, ఒక సూది, అలాగే మనం మిషన్ కుట్టే థ్రెడ్ ఉంటుంది కదండి, సిల్క్ థ్రెడ్. ఆ థ్రెడ్ ఒక నాలుగైదు ప్యాట్లు కొంచెం లావుగా ఉండేటట్టుగానే ఎక్కించేసుకోవాలి. అలాగే మనకి పొడవుని బట్టి చూసుకొని థ్రెడ్ అనేది తీసుకోవాలండి. తీసుకొని ఈ టూ ఇంచెస్ పీసెస్ కింద కట్ చేసుకున్న బ్లౌజ్ పీసులు ఏ అయితే ఉన్నాయో సో వాటిని ఈ విధంగా కుట్టుకోవాలన్నమాట. మిడిల్కి కుట్టుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, మిడిల్లోకి వచ్చేటట్టుగా కుట్టుకోవాలి.
ఈ చివర్లన్నీ కూడా హీట్ చేసేసుకున్నాం కదండి, దారపోగులు అనేవి రావు, చూడడానికి నీట్గా ఉంటుంది. ఇలా హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఉండేటట్టుగా ఈజీగా ఇలా కుట్టుకోవడం చాలా ఈజీ అండి. జస్ట్ ఈ విధంగా కుట్టుకొచ్చేయడమే, కాకపోతే మిడిల్లో కంటూ కుట్టుకోవాలి. అటు ఇంచి ఇటు ఇంచి ఉండి మిడిల్లోంచి కుట్టుకు రావాలి. సో ఈ విధంగా కుట్టేసుకోవాలి పూర్తిగా. ఇలా కుట్టుకున్న తర్వాత ఇంకొక బ్లూ కలర్ పీసే తీసుకున్నానండి. తీసుకొని ఇలాగా ఇప్పుడు మనం ఏ విధంగా కుట్టుకున్నామో అలానే ఇది కూడా కుట్టేసుకోవాలి. సో ఇక్కడ నేను రెండు బ్లూ కలర్ పీసెస్ తీసుకున్నానండి, రెండు కుట్టానమాట. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇంకొక కలర్ తీసుకోవాలి. ఫస్ట్ మనం బ్లూ కలర్ క్లాత్ని ఏ విధంగా కుట్టుకున్నామో సేమ్ అలానే ఇది కూడా కుట్టుకోవాలండి. బ్లూ కలర్ రెండు పీసెస్ తీసుకున్నాం కదా, అలాగే ఎల్లో కలర్ కూడా టూ పీసెస్ తీసుకొని కుట్టుకున్నాము. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ రెడ్ తీసుకున్నామండి. ఈ రెడ్ కూడా టూ పీసెస్ తీసుకున్నాము. సో ఈ విధంగా కుట్టుకుంటూ వచ్చేయాలండి. మనం కట్ చేసుకున్న బ్లౌజ్ పీసెస్ అన్నీ కూడా ఇలాగ టూ టూ కుట్టుకుంటే ఇలా త్రీ కలర్స్ కింద వస్తాయన్నమాట. సో నేను కట్ చేసుకున్న పీసెస్ అన్నీ కూడా ఈ విధంగా కుట్టుకుంటూ వచ్చేసానండి.
సో
కుట్టిన తర్వాత ఇలా రౌండ్గా చుట్టుకుంటూ వచ్చేసారనుకోండి, చక్కగా కుచ్చులా ఉంటుందండి మొత్తం కూడా. మనం క్లాత్ కుట్టామని ఎవ్వరికీ తెలియదండి, మీరు చెప్తే కానీ. సో అంత బాగుంటుంది అనమాట. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది. ఇలా రెండు వైపులా కూడా దారపు కొసలు అనేవి ఉండేలా చూసుకోవాలండి.
ఇప్పుడు
ఈ దండని పక్కన పెట్టేసి ఇంకొక దారం కొసని ఎక్కించుకొని ఇక్కడ ఒక రెడ్ కలర్ పీస్ ఒక్కటే తీసుకున్నానండి. ఇందాక రెండు కుట్టాం కదా, కానీ ఇక్కడ నేను ఒక పీస్ తీసుకొని ఇందాక ఎలా కుట్టుకున్నామో అలాగే కుట్టేసి ఇక్కడ నేను తెల్ల పూసలు తీసుకుంటున్నానండి. అలాగే ఒక ఇరవై పూసల దాకా రెడ్ కలర్ క్లాత్ను కుట్టుకున్నాం కదండి, ఆ క్లాత్కి పూసలు అయితే ఎక్కించేసి ఒక రెండు కుచ్చులు అయితే తయారు చేసుకున్నానండి. రెడ్ కలరు అలాగే బ్లూ కలరు రెండు కుచ్చుల కింద తయారు చేస్తాను. ఇలా పూసలు ఎక్కించిన తర్వాత ఈ పూసలు ఓడకుండా ఈ చివర ముడినైతే వేసేసేయాలి. ఇలానే నేను రెండు కుచ్చులు తయారు చేశాను. ఈ కుచ్చులు ఏంటంటే ఇప్పుడు మనం తయారు చేసుకున్న దండకి కట్టేసుకోవాలండి. మిడిల్లోకి వచ్చేటట్టుగా కట్టుకోవాలన్నమాట. ఈ రెండు కొసలు ఉన్నాయి కదా, రెండు కొసలు పట్టుకొని ఇక్కడ మిడిల్లోకి ఎక్కడికి వస్తుందో చూసుకొని అక్కడికి మనం తయారు చేసుకున్న ఈ రెండు కుచ్చుల్ని ఈ విధంగా ముడేసేసుకోవాలండి. ఈ కుచ్చులకి ఎక్స్ట్రా దారం అనేది తీసుకున్నాం కదా, ఆ దారంతో ఈ దండకి మిడిల్లోకి వచ్చేటట్టుగా ఒక ముడి అయితే వేసేసుకోవాలండి. కొంచెం గట్టిగా ఉండేటట్టుగా ముడి వేసేసుకోవడమే. మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే ఇవ్వండి. చూసారు కదండి, వ్రతంలో వచ్చిన బ్లౌజ్ పీసుల్ని కుట్టించుకోవాలంటే అవి పాలిస్టర్వి కుట్టించుకోవడానికి కూడా అవ్వదండి. సో వాటిని ఏం చేయాలా అని కన్ఫ్యూజ్ అయ్యే వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. చూసారు కదండి, చాలా చక్కగా ఒక దండ అయితే తయారు చేసేసుకున్నాము.
వీటిని దేవుడి పటాలు కూడా వేసుకోవచ్చండి. ఎందుకంటే ఇవి కొత్త బ్లౌజ్ పీస్లే కాబట్టి దేవుడి పటాలకి వేసుకోవచ్చు, లేదంటే ఇలా గడపలకి తోరాల కింద కూడా యూజ్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే పూజ గది గడప తోరాల కింద కట్టానండి. చూడడానికైతే చాలా అంటే చాలా బాగుంది. ఇవి మనకి బయట కొనాలంటే చాలా కాస్ట్ ఉంటుందండి. బయట దొరికే దండలు కూడా ఈ విధంగానే తయారు చేస్తారు. సో బయట కొనే పని లేకుండా మనం పూజ చేసుకున్న బ్లౌజులతోనే ఈ విధంగా దండలు అయితే తయారు చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.